Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయండి, టూ ఛానల్స్ ని ఫాలో అవ్వండి. మీకు రెండు ఛానల్స్ లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఈ రోజు మనం ఒక beautiful colour combination single colour లో చూడబోతున్నాం. మీ అందరికీ చాలా ఇష్టమైన సారీస్ అండ్ ఎక్కువ మూవింగ్ ఉన్నటువంటి సారీస్ అన్నమాట. ఇంతకు ముందు ఈ పేరు బాగా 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 వినే ఉంటారు, కాకపోతే ఆ పేరు పక్కన రకరకాల పేర్లు యాడ్ చేసి వచ్చాయన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న సారీస్ వచ్చేసి నారాయణపేట సారీస్ లో ప్యూర్ కాటన్స్ లో కలంకారీ ప్రింటెడ్ సారీస్ చూడబోతున్నాం. ఒకటే కలర్ అండి. ఆ ఒక కలర్ కూడా నేను ఆర్డర్ పెట్టి తీసుకున్నటువంటి కలర్ కాంబినేషన్ అనమాట. ఎందుకంటే ట్రెడిషనల్ కలర్స్ కొంచెం మరూన్ రెడ్ కలర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కట్టుకున్న సారీ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కింద మీకు త్రీ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, త్రీ నెంబర్స్ కి వాట్సాప్ అయితే ఉంటుంది. కానీ గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రం ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి మాత్రమే ఉంటుంది. మీరు థర్డ్ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే ఏ నెంబర్కి పే చేయాలి అని చెప్తే మా టీం మీకు చెప్పేస్తారు. ఈ రోజు మేము టెన్ ఓ క్లాక్ వరకు కూడా ఆర్డర్ అనేది తీసుకుంటాం కాబట్టి టెన్ ఓ క్లాక్ వరకు చక్కగా మీరు కొంచెం ఫాస్ట్గా మెసేజెస్ అయితే చేయండి. మన దగ్గర ఉన్న క్వాంటిటీ అయితే ఇదండి, అంటే ఒక సిక్స్టీ సారీస్ వరకు ఉన్నాయి సింగిల్ కలర్ కాంబినేషన్లో. ఓకే, అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు కూడా తప్పకుండా వీడియో అనేది తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో తీసుకోండి. పార్సిల్ ఫోటో పెడతాం కదా మీకు ప్యాక్ చేసిన తర్వాత, ఆ ఫోటోని కూడా జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యి అంతా బాగుంది అనుకునే వరకు మాత్రం ఆ పార్సిల్ ఫోటో మాత్రం డిలీట్ చేయొద్దు. ఆ పార్సిల్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎందుకంటే మాకు bulk messages and bulk videos photos అన్నీ వస్తూ ఉంటాయి కదండి. ఒక ఫోన్, చిన్న ఫోన్, దాని లైఫ్ ఎంత, దాంట్లో అన్ని పెట్టేసరికి ఫోన్ హ్యాంగ్ అయిపోయి మీకు మెసేజెస్ మేము ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాం, హ్యాంగ్ అయిపోతుంది అనమాట. అందుకోసమని చెప్తున్నాను, తప్పకుండా సేవ్ చేసి పెట్టుకోండి. ఎవరైనా డిజపియరింగ్ మెసేజెస్ కూడా ఆన్ పెట్ ఆన్ చేసి పెట్టుకుంటే అది తప్పకుండా తీసేసేయండి. ఎందుకంటే మీ చాట్తో పాటు మన ఇద్దరి మధ్య జరిగిన కాన్వర్జేషన్ మా సైడ్ నుంచి కూడా ఎగిరిపోతుంది అనమాట. ఓకే, మిగిలిన డీటెయిల్స్ అని నేను సారీ మీకు కట్టుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, అప్పుడు మీకు చెప్తాను. ప్యూర్ కలంకారీ ప్రింటెడ్ సారీ అనమాట నారాయణపేట సారీస్ లో మీరు చూడొచ్చు. ఒకసారి దగ్గరకు వచ్చి చూపించమ్మా. క్లాత్ మాత్రం కాటన్ క్లాత్ వస్తుంది, ప్యూర్ కాటన్ క్లాత్ వస్తుంది. దాని మీద కలంకారీ ప్రింట్. ఈ కలంకారీ ప్రింట్ ఏమి బ్రైట్ గా అయితే లేదు అండి, మీకు ఏదైతే కనిపిస్తుందో లైట్ గా అలాగే ఉంటుంది. అలాగే మనకి టూ సైడ్స్ బోర్డర్ కూడా నారాయణపేట బోర్డర్స్ మీ అందరికీ తెలుసు కదా. ఒకటి ఎలిఫెంట్ బోర్డర్ వచ్చేసి రెండు మనకి పికాక్ బోర్డర్స్ ఇస్తారు. కొంచెం లెంతీ బోర్డర్ ఉంటుంది సెకండ్ వైపు, సేమ్ యాజ్ it is గా అలాగే ఉంటుంది. కానీ ఈ మిడిల్ పార్ట్ లో ఉన్నటువంటి క్లాత్ మాత్రం ప్యూర్ కాటన్ క్లాత్ వస్తుంది అనమాట. సమ్మర్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎక్కడికైనా వేసుకెళ్ళినా కానీ చాలా మంచిగా ఉంటుంది. పళ్ళు మాత్రం మనకి ఇలా వచ్చిందండి. కొన్ని కొన్నిట్లకి ఏమైనా చేంజెస్ రావచ్చు, అంటే అక్కడ కలర్స్ మాత్రం కొంచెం ఏమైనా చేంజ్ రావచ్చు, కానీ ఆల్మోస్ట్ మనకి ఇలాగే ఉంటుంది అనమాట. ఓకేనా? ఇక్కడ మనకి గ్రీన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ రెడ్ రావచ్చు, అట్లా చిన్న చేంజెసే కానీ పెద్దగా నేను చెబితే కానీ మీకు ఆ చిన్న చేంజ్ కూడా తెలియదు, అలా ఉంటుంది. శారీ మొత్తం చూడండి ఎట్లా ఉందనేది లుక్ వైజ్ మీకు కింద కుచ్చిళ్ళలో కానీ ఆ ఎలిఫెంట్ బోర్డర్ కానీ అంతా మనకి చాలా నీట్గా ఇచ్చారు. బ్లౌజ్ మీరు చూడొచ్చు, నేను సేమ్ ఈ శారీ నా నేను ఓన్గా తీసుకున్నటువంటి శారీ అనమాట. బ్లౌజ్ కూడా శారీలో మీకు మిడిల్ పార్ట్లో ఏదైతే డిజైన్ వచ్చిందో ఇక్కడ అదే డిజైన్ అనేది మనకి బ్లౌజ్లో కూడా కనిపిస్తుంది. బాడీ పార్ట్ మొత్తం కూడా సేమ్ రన్నింగే వచ్చింది. నేను హ్యాండ్స్కి ఇలా డిజైన్ చేయించుకున్నాను. చాలా క్లాసీగా ఉంటుందండి, చాలా మంచిగా కూడా నిండుగా, అంటే ఒక ట్రెడిషనల్ లుక్ అనేది కనిపిస్తుంది మనకి శారీలో. ఓకే, నేను రియల్ శారీ ఒకటి చూపిస్తాను. ఇవి కాటన్స్ కదా అండి, మీకు ఫోల్డింగ్స్ లాగా ఉండొచ్చు, ఒకసారి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది స్టార్టింగ్ నుంచి అనమాట. ఇది మనకి బ్లౌజ్, బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. నేను వేసుకున్న బ్లౌజ్ కూడా ఒక్కసారి మీరు గమనించండి. ఆ శారీలో ఏదైతే ప్రింట్ ఉంటుందో సేమ్ ప్రింట్తోనే మనకి కంటిన్యూ అవుతుంది అనమాట. ఇలా వచ్చింది. ఇది మనకి బ్లౌజ్. ఇంకా మిగిలిందంతా కూడా శారీ పార్ట్. ఓకే, హైట్ కూడా చూడొచ్చు, నేను కింద పెట్టాను, ఇక్కడ వరకు వచ్చింది హైట్. నా హైట్ ఫైవ్ పాయింట్ ఫోర్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇదిగోండి, మొత్తం ఇలాగే ఉంటుంది. పళ్ళులో మాత్రం మనకి ఇలా ఉంటుంది. పైకి మాత్రం వాళ్ళు నీట్గా ఫోల్డింగ్స్ అయితే చేశారు, కానీ లోపల కొంచెం మనకి ఇట్లా ఎలా అంటే అలా ఇది ఇట్లా ముడతలు వచ్చినాయి. సో ఒకసారి ఐరన్ మనం చేయించుకున్నాం అనుకోండి, ఇది పైకి మాత్రం చాలా మంచి ఫోల్డింగ్స్ ఇచ్చారు. ఇంతకుముందు మీరు చూసారు కదా, నేను ఇక్కడ కూర్చుని మీకు ఎన్ని సారీస్ ఉన్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు ఒక ఐడియా వచ్చేసే ఉంటుంది. కానీ లోపల మనకి ఇలా ఉంటాయి కాబట్టి మీరు కొంచెం ఐరన్ చేయించుకున్నారనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా క్లాసీగా కూడా ఉంటుంది. ట్రెడిషనల్ లుక్ అని చెప్పొచ్చు. టోటల్గా కలంకారీ ప్రింటెడ్లో వచ్చిందనమాట. ప్రింట్ అయితే పోదు అండి, ఒకసారి అయితే ఐరన్ చేయించేసుకుంటే సరిపోతుంది. మంచి లుక్ ఉంది. అలాగే పార్సిల్ మాత్రం జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. చాలా మంచిగా శారీస్ కలర్స్ కానీ మనకి మంచి మంచి కలెక్షన్స్ కానీ ఎవ్రీడే ఎవ్రీడే కూడా మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఒక వీడియో ఉంటుంది. టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది అండి మనకి, దాంట్లో కూడా ఒక వీడియో ఉంటుంది. మనకి యూట్యూబ్ కన్నా కూడా వాట్సాప్ స్టేటస్లో పెడుతుంటేనే ఎక్కువ శారీస్ సేల్ అవుతున్నాయి కాబట్టి మా స్టేటస్ మీకు కనిపించాలి కొత్తగా చూసే సిస్టర్స్కి అనుకుంటే కనుక ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏ నెంబర్నైనా ఒక నెంబర్ని ఫాలో అయితే చాలండి. అన్నిట్లో కూడా అవే ఫొటోస్ ఉంటాయి కాబట్టి చక్కగా ఫాలో అవ్వచ్చు. వాటి నుంచి చూసి మీరు ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చు. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉంది. మీరు ఫోటో ఇట్లా పెట్టండి, స్క్రీన్ షాట్ అనేది పెట్టిన తర్వాత ఏదో ఒక ఫోన్ నెంబర్కి పెట్టండి, వాళ్ళు ఉందా లేదా అనేది చెప్తారు. లేదు అంటే కనుక మీరు ఏం చేస్తారు అంటే ఫోటో పెట్టిన తర్వాత స్క్రీన్ షాట్ ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పండి. అంటే కొత్తగా చూసే సిస్టర్స్కి తెలియదు కదా, అందుకని నేను మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను.
పెట్ ఉంటే పే చేస్తామని పెట్టండి, కింద క్లియర్గా అడ్రస్ ఇచ్చేసేయండి. శారీ ఉంటే కనుక వెంటనే వాళ్ళు పే చేయండి అని చెప్తారు, ఎందుకంటే మీరు పే చేస్తామని చెప్పారు కాబట్టి. అలా కాకుండా అవైలబుల్ ఉందా అంటే అవైలబుల్ ఉంది అని చెప్తారు. లాస్ట్లో కూడా ఒకటి రెండు శారీస్ ఉన్నప్పుడు కూడా చాలా మంది అడుగుతున్నప్పుడు మేము ఒక శారీ ఉన్నా కూడా ఉంది అని చెప్తాం కదా. ఈలోపు ఎవరో ఒక సిస్టర్ ఆ శారీకి మేము పే చేస్తాము కన్ఫర్మేషన్ ఇస్తారు, వెంటనే వాళ్ళకి ఇచ్చేస్తాం. వీళ్ళు పే చేస్తారు, వీళ్ళు పే చేస్తారు, వీళ్ళు పే చేస్తారు. సో మళ్ళీ రిటర్న్ చేయాలంటే మీకు వన్ డే అయితే పక్కాగా పడుతుంది కాబట్టి పే చేయమంటారా అని అడగండి. అప్పుడు వాళ్ళు చెప్తారు కదా రిప్లై, దాని ప్రకారం మీరు ఫాలో అయిపోండి. ఓకే, పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెడితేనే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. పే చేయండి అని చెప్పిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీని వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఈ శారీస్ కలెక్షన్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోకి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ప్యూర్ కాటన్ మెటీరియల్, నారాయణపేట పట్టు, పట్టు కాదు సారీ నారాయణపేట కాటన్స్లో. Okay, love you all, thank you.